Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Chandrababu పాలనపై ఆ tdp అభిమానికి విరక్తి వచ్చిందట. ఏపీ రాజకీయాలలో ఇసుక హాట్ టాపిక్గా మారిన సంగతి తెలిసిందే. ఎన్నికల సమయంలో ఇసుకను ఫ్రీగా అందిస్తామని కూటమి నేతలు ప్రకటించారు. ఎన్నికలలో కూటమి విజయం సాధించడంతో ఇసుకను ఫ్రీగా అందిస్తున్నామని cm chandrababu ఆర్భాటంగా ప్రకటించారు. tdp నేతలు ఈ కార్యక్రమాన్ని పెద్ద పండుగలా నిర్వహించారు. అయితే తర్వాత కానీ అసలు విషయం బోధపడలేదు. ఇసుక ఫ్రీనే కానీ ఆ ఇసుకను లబ్ధిదారుడి ఇంటికి తీసుకువెళ్లడానికి ప్రభుత్వానికి డబ్బులు చెల్లించాల్సి వస్తోంది. దీనిపై ycp నేతలు ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేస్తున్నారు. ఇసుక తమ ప్రభుత్వంలోనే చౌకగా దొరికిందని, ఇప్పుడు ఒక టన్నుకు 1300 రూపాయలు వసూలు చేస్తున్నారని ycp నేతలు ఆరోపిస్తున్నారు. ఇసుక ఫ్రీ విధానంపై కూటమి నేతలు ఎంత కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేసినప్పటికీ ఇసుక ఉచితంగా దొరకడం లేదనేది అక్షర సత్యం. దీనిపై ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. తాజాగా ఓ tdp అభిమాని వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఏపీలో ఇసుక ఫ్రీ అనేది రాష్ట్రంలో ఎక్కడా లేదని, లోకల్ నాయకులు ఇసుక పేరుతో డబ్బులు దండుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నేను పక్కా tdp అభిమాని అని, ఓటు కూడా tdp కే వేశానని అతను చెప్పుకొచ్చాడు. tdp గెలిచిన తరువాత స్థానిక నేతలు ఇసుకను అక్రమంగా అమ్ముకుంటున్నారని, పైన ఉన్న నేతలు ఫ్రీగా ఇవ్వమని చెప్పినా ఇక్కడ నేతలు మాత్రం ఇసుకపై అక్రమంగా డబ్బులు వసూలు చేస్తున్నారని ఆరోపించారు. చంద్రబాబు హామీలు అమలు చేయడం లేదని విమర్శించారు. చంద్రబాబు సీఎం అయిన దగ్గర నుంచి ఆటో వారి మీద కక్ష కట్టారని, సిటీలోకి ఆటో వాళ్లను ఎంటర్ కానివ్వడం లేదని తెలిపారు. 20-30 ఎకరాలు ఉన్న వారికి కూడా పింఛన్లు ఇస్తున్నారని సదరు వ్యక్తి ఆరోపించాడు. ఏ ప్రభుత్వం వచ్చినా ప్రజలకు న్యాయం జరగడం లేదని అతను వాపోయాడు. చంద్రబాబు సీఎం అవగానే రోడ్లు అభివృద్ధి చేస్తామని చెప్పారని, కానీ రోడ్ల పరిస్థితి ఇప్పటికీ అలానే ఉండిపోయిందని చెప్పుకొచ్చారు. జగన్ ఉచిత పథకాలు ఇవ్వడం సరైంది కాదనే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. జగన్ హయాంలో నాకు పథకాలు అందాయని tdp అభిమాని తెలిపారు. అలాగే ycp నేతలు ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందని ఆరోపిస్తున్నారని, వాళ్ళు గెలిచినప్పుడు కూడా అలాగే జరిగిందా అంటూ సదరు tdp అభిమాని ycp శ్రేణులను ప్రశ్నించారు. మొత్తానికి ఏపీలో పాలన చూసి తనకు విరక్తి వేసిందని సదరు tdp అభిమాని చెప్పడం విశేషం. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది.